గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్నారు కదా, ఇంకా కన్ఫామ్ అది ఉండి కన్ఫామ్ అవుద్ది అనుకున్నాం. ఉండిలో ప్రస్తుతానికి మూడు ముక్కలాట. శివ శివరామకృష్ణరాజు గారు ఆయన ఉండిలో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి విజయం సాధించారు. ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మంతెన రామరాజు గారు, ఆయన సౌమ్యుడు, ఆయన కూడా అక్కడ ప్రజలకి బాగా దగ్గర అయ్యాడు. అట్లనే ఇప్పుడు ఉండి టికెట్టు రఘురామ త్రిపుల ఆయనకి ఇద్దామని టీడీపీ అనుకుంటుంది. అందుకని చంద్రబాబు నాయుడు కార్యకర్తల సమావేశం పెట్టారు. అట్లానే ఉండి టికెట్ మూడు వర్గాలు మూడు ముక్కలాటలు ఇండిపెండెంట్గా చేస్తే మంత్రి రామరాజు గారు మూడు వర్గాలు అవుతాయి. ఈ మూడు వర్గాలు ప్లస్ అవుతే మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంటుంది. ఎందుకు నేను అన్నా అంటే కలవపూడి శివ గారు ఆయన వర్షాలో ఏటుగొట్లు తెగినప్పుడు ఆ చెరువులు తెగి నీళ్లు వచ్చినప్పుడు ఆయన కిందకి దిగి మరీ ఆయన ఇసుక బస్తాలు వేయటం ఇవన్నీ చేసి ప్రజలకు చాలా దగ్గర ఉండేవాడు ఆయన. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నరసాపురం ఎంపీ కింద పోటీ చేసి దగ్గర దాకా వచ్చారు. ఒక నలభై వేల ఓట్లతో నలభై వేల వేల ఓట్లతో ఓడిపోయారు. కానీ ఆయనకి మంచి పేరు ఉంది. అట్లనే రామరాజు గారు సౌమ్యుడు, ఆయన ఎప్పుడు నియోజకవర్గంలో ఉంటాడో నియోజకవర్గ ప్రజలు బాగు చూసుకుంటాడు అని మంచి పేరు ఉంది. త్రిపుల రఘురామకృష్ణరాజు గారు ఐ నాలుగున్నర సంవత్సరాల నుంచి వైసీపీ మీద పోరాటం చేస్తున్నారు. అలాగే రాజధాని రైతులకు విపరీతమైన మద్దతు ఇచ్చారు. అట్లనే జగన్ గారు చేసిన ప్రతి కార్యక్రమాన్ని ఆయన విమర్శించడం ఇవన్నీ ఆయన ముగ్గురు టాపే. ఉండి నియోజకవర్గం టీడీపీ కంచుకోట రెండు వేల నాలుగులో తప్ప అన్ని అన్ని అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల నాలుగులోనే ఒక్కసారి కాంగ్రెస్ నగ్గింది. అలాంటి కంచుకోటలో ఇప్పుడు మూడు వర్గాలుగా తయారయ్యి ఇప్పుడు పోటీలో ఉన్నారు. ఈ పోటీ ఫ్రెండ్లీ పోటీ కాదు. కలవపూడి శివగారు ఆయనకంటూ సొంత వర్గం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కావాలని ఆయన వైసీపీకి వెళ్తే వైసీపీ టికెట్ వేస్తారు. కానీ ఆయన టీడీపీలోనే ఉందామని నిర్ణయించుకున్నారు. అందుకే ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించాలని చూస్తున్నారు. ఏమి అవుద్ది చూడాలి. ఎందుకంటే మంతెన రాజు గారు కూడా రామరాజు గారు కూడా ఆయన కూడా ఆయన వర్గంతో మీటింగ్లు పెట్టి నేను చేసిన అన్యాయం ఏంటి, పార్టీ నాకు చేసిన న్యాయం ఏంటని అడుగుతున్నారు. ఇది ఏమి త్రిబుల్ ఆర్కి కన్ఫర్మ్ అయిపోయినట్టు టికెట్, ఆయన నామినేషన్ కూడా రెడీ అయిపోతున్నారు. ఈ మూడు మొక్కలాటలో మాత్రం వైసీపీకి ఈ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. వీళ్ళ ముగ్గురు ఒకటైతే మాత్రం టీడీపీ గ్యారంటీ విజయం సాధిస్తుంది.